నమస్కారం, ఎన్ఎస్టీవీ న్యూస్ కి స్వాగతం. నా పేరు సంధ్య. ముందుగా వార్తల్లోని ముఖ్యాంశాలు.
తిరువూరు పట్టణంలోని రిలయన్స్ మార్ట్ పక్కన గల బీసీ హాస్టల్లో ఫుడ్ కమిషనర్ విజయ్ ప్రతాప్ రెడ్డి ఆకస్మిక తనిఖీలు నిర్వహించారు. హాస్టల్లో ప్రభుత్వ మార్గదర్శకాలు, ప్రత్యేకించి గవర్నమెంట్ మెనూ సరిగ్గా పాటించడం లేదని గుర్తించిన అధికారులు తీవ్ర అసంతృప్తి వ్యక్తం చేశారు. తనిఖీల అనంతరం కమిషనర్ విజయ్ ప్రతాప్ రెడ్డి వెంటనే స్పందిస్తూ హాస్టల్ వార్డెన్ను సస్పెండ్ చేసినట్లు వెల్లడించారు. విద్యార్థుల ఆరోగ్యంపై ఎలాంటి రాజీకి వెళ్లబోమని హెచ్చరించిన కమిషనర్ హాస్టల్ నిర్వహణలో నిర్లక్ష్యం సహించబోనని స్పష్టం చేశారు.
నువ్వేందో నువ్వు ఈ వారం అంటావు, వాళ్ళు ఏ వారం లేదంటారు. వాళ్ళు చెప్పింది వినాలా, నువ్వు చెప్పింది వినాలా? పిల్లలు ఇరవై మందిని ఒక దగ్గర నిలబెట్టి మేము మాట్లాడితే వాళ్ళు చెప్పింది వినాలా, నువ్వు చెప్పింది వినాలా? హలో, ఏం పేరండి మీ పేరు?
Moses Moses sir Moses Moses
Moses. Moses ఈయన ప్రీ మెట్రిక్ హాస్టల్కు పోస్ట్ మెట్రిక్ హాస్టల్కు వార్డెన్గా ఉన్నారండి మోజెస్ అనే అతను తిరువూరులో. మెనూ డివేట్ కంప్లీట్ డివేట్ అవుతుంది, ఎగ్స్ అసలు ఇవ్వడం లేదు. ఈరోజు నేను వస్తా ఉన్నానని ఇచ్చినాడు ఈరోజు. ఈయన అసలు ఏదీ లేదు, మిల్క్ ఇవ్వడం లేదు మార్నింగ్. ఏమి ఏ విధమైన చర్యలు తీసుకుంటారు ఏంది ఇతని మీద? మేము ఎవరికి జాయింట్ కలెక్టర్కి పెట్టాలా, మీకు చెప్తే సరిపోతుందా? మాకు డీజీఆర్ఓ ఫుడ్ కమిషన్కు డీజీఆర్ఓ జాయింట్ కలెక్టర్ గారు, డిస్ట్రిక్ట్ గ్రీవెన్స్ రిడ్రెసల్ ఆఫీసర్. మేము ఏమి ఏ విధమైన యాక్షన్ తీసుకుంటారు ఈయన? ఈయన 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 వేస్ట్, ఈయన ఈయన పనికి ఈయన ఈయన పేద పేద పిల్లల కడుపులు కొట్టి సంపాదిస్తే ఏం పైకి వస్తారండి చెప్పండి? లేదమ్మా, ఈయన మీద ఏమి ఏ విధమైన డిసిప్లినరీ యాక్షన్ తీసుకుంటారు మీరు ఏంది? నేను మా ఫుడ్ కమిషన్ నుంచి మేము మీకు లెటర్ ఇస్తాము, ఏమేమి ల్యాబ్స్ ఏంది అనేది చేయండి. సస్పెన్షన్ రికమెండ్ చేయండి మా జేసీ గారు చెప్తాను, సస్పెండ్ చేయండి. నేను చేసి వేరే వాళ్ళని ఏమన్నా వేయండి అమ్మా. విత్ ఇన్ వన్ వీక్లో ఈ ప్రాసెస్ అంతా అయిపోవాలమ్మా. అదిమా రైట్. లేదంటే క్లోజ్ చేయండి రెండే. వాళ్ళు ఏడన్నా ఎస్సీ హాస్టల్లో ఏడన్నా ఆడ మనకు పర్సంటేజ్ ఉంటుంది బీసీలు, ఆడ పోయి జాయిన్ చేయడం మేలు కదా.
sir.
ఇరవై రెండు మందికి ఈడ పెట్టి మీరు
చిన్నపిల్లల హాస్టల్ ఇక్కడ ఎస్సీ హాస్టల్ లేదండి ఇక్కడ, ఓన్లీ బీసీఏ ఉంది సార్ ఇక్కడ. అండ్ ఓన్లీ గర్ల్స్ కానీ బాయ్స్ బాయ్స్ లేదు సార్.
గర్ల్స్ ఉంది, గర్ల్స్ ఉంది, బాయ్స్ది లేదు.
యాక్చువల్గా మేడం గారు మధ్య మొన్న ఒక ఇల్లు కూడా ఇచ్చారు సార్ మాకు సార్.
మీరు ఆహా నేను అనేది ఇప్పుడు మీరు మీ పేరెంట్స్ని మోటివేట్ చేసి ఆయన రెసిడెన్షియల్లో పడేసినా పోయింది కదండి. ఇప్పుడు ఎన్ని రెసిడెన్షియల్ లేవు?
ఇది
బీసీ బీసీ వెల్ఫేర్ రెసిడెన్షియల్స్ లేవా?
అవును ఉన్నాయి సార్.
మరి వాటిల్లో ఏదో పిల్లలు.